ఇక అసలు ముచ్చటకు వస్తే 100 రోజుల ఇందిరమ్మ రాజ్యం ఎట్లా ఉన్నది? 6 గ్యారంటీల్లో 13 హామీలు ఉన్నాయి. ఇక చూడండి, నేను కానీ వీళ్ళ వేశానంటే అప్పట్లో వచ్చిన ఓ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ డైలాగ్ ఉంటుంది. ఆ సినిమాలో ఆయన మెజిషియన్, ఈల వేస్తే ఏదో మాయ జరుగుతుందని అందరి హడలెత్తేస్తుంటాడు. అలాగే 3 నెలల ముందు రాష్ట్రంలో ఇదే డైలాగ్ కాస్త భిన్నంగా వినిపించింది. మేము కానీ అధికారంలోకి వచ్చామంటే మొత్తం రాష్ట్ర ప్రజల జీవితాలు మార్చేస్తామన్నట్టుగా మాటలు చెప్పారు. అధికారంలోకి అయితే వచ్చారు కానీ ఏదో చేస్తామని అప్పుడు చెప్పిన మాటలను మాత్రం మర్చిపోయినట్టుగా కనిపిస్తోంది. 100 రోజులు 100 రోజులని ఆనాడు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ బొందలా గుడిపిరని జనం మాట్లాడుకుంటున్నారు. ఇక చూడండి ఏమేం చేసిర్రు ఈ 100 రోజులల్లా. ఈ మహానుభావుడు చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఫేసు. ఈ మహానుభావుడు ఏ విధంగా ఏం చేసిండు అనేది ఇక్కడ మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఇగో 6 గ్యారంటీలో మొత్తము 13 హామీలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో చెప్తా. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఇదొక్కటి మాత్రమే పూర్తి స్థాయిలో అమలు అవుతా ఉంది. ఇక మిగతా ఏవి అయితే లేవు. ప్రతి మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఇదే మహాలక్ష్మి స్కీమ్ కింద ఉంటుంది. వచ్చిందా? రాలే. ఈ 100 రోజులలో అన్నీ చేస్తున్నారు. ఈ 100 రోజులలో ఏం జరిగినాయో మేము ఇక్కడ రాసుకొచ్చినాం చూడండి. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. 100 మంది 500 గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే అందులో కేవలం ఒకరిద్దరికే ఈ గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు వస్తుంది. మళ్ళీ దానికి తెల్ల రేషన్ కార్డు, ఆ తెల్ల రేషన్ కార్డులో మళ్ళీ సగానికి సగం కోట, ఇట్లా పెట్టి 100 మంది ఉంటే 100 మందిలో ఒకరిద్దరికి మాత్రమే ఈ 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. అంటే ఇది ఉట్టిదే ఉత్తకథనే అన్నమాట, ఉత్తకథనే. సో కాబట్టి ఇక రైతు భరోసా ఎకరానికి 15,000 లేదు, అసలు ఉన్న రైతు బందే దిక్కు లేదు ఇప్పటిదాకా. ఇక కౌలు రైతుకు ఎకరానికి 15,000 దిక్కు దివాన్ లేదు, కౌలు రైతును ముచ్చట లేదు ఇప్పటిదాకా, ఏడా కనీసం మాటను కూడా మాట్లాడడం లేదు. వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 అసలు దిక్కు దివానం లేదు, దాని మీద ఎలాంటి అడుగు కూడా ముందుకు పడేట్టుగా కనపడతలేదు. వరి పంటకు క్వింటాకు 500 రూపాయల బోనస్ రాలే, ఏడికెళ్ళి వస్తుంది? ఉన్న పంటలనే ఎండబెడతా ఉన్నాడు. ఈ బోనస్ ఇవ్వాల్సి వస్తుందని పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పంటలు మొత్తానికి ఎండబెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఉన్న పంటలు మొత్తం ఎండబెడతా ఉన్నాడు. సో ప్రతి ఇంటికి 200 రూపాయలు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 100లో ఒక్కరికి కూడా చక్కగా వస్తలేదు. ఇది కూడా సేమ్ గ్యాస్ సిలిండర్ లెక్కనే. చాలా మందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దాంట్లల్లో ఆల్మోస్ట్ 80 లక్షల మందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. 80 లక్షల మందికి, 80 లక్షల కుటుంబాలకు, 80 లక్షల కుటుంబాలల్లో ఈయన ఎంతమందికి ఇస్తున్నాడు? ఏ 10-15 లక్షల మందికి మాత్రమే ఈ దీంట్లో ఇస్తున్నాడు. అంటే అందులో కూడా 100 మంది ఉంటే అందులో ఒకరిద్దరికి కూడా చక్కగా ఇది రావడం లేదు, ఉచిత కరెంటు అనేది. పెద్ద డ్రామా ఇదంతా. ఇల్లు లేని వారికి ఇంటి స్థలము 5 లక్షల రూపాయలు, ఇది కూడా లేదు. మన ఏదో శంకుస్థాపనలు చేసారు కానీ అదేదో కార్యక్రమం స్టార్ట్ చేసారు కానీ ఇది కూడా ఇంకా ఎవరికి ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రాలేదు.
ఇక ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం, అసలు ఆ ఊసే లేదు, ఎప్పుడో మర్చిపోయారు ఈ ముచ్చట. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, ఇది కూడా కనీసం దిక్కు దివాన్ లేదు. యువ వికాసం అనేది పెట్టిరు దీనికి, అసలు అది ఇప్పటిదాకా ఏడ మాట్లాడడం మాట్లాడతలేరు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూలు, ఇక ఇది కూడా దిక్కు దివాన్ లేదు. చేయూత కింద 4000 పింఛన్లు, ఏమని చెప్పిండు రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందుకు పీసీసీ అధ్యక్షునిగా ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు, అవ్వా మీరు ఈ నెల ఎంత తీసుకుంటారు పింఛను? 2000 అయ్యా, మరి వచ్చే నెల నుంచి మేమెంత ఇస్తాం? 4000, 4000, 4000 అని చెప్పేసి ఆ సిక్కెంటికలకే ఊదురు బుగ్గాలని ఊరలు చూసినావు గట్లా చెప్పుకుంటూ తిరిగిండు. అట్లా చెప్పి మీరు ఓట్లు వేయరి మీకు 4000 ఇస్తాం, మీరు ఓట్లు వేయరి మీకు 15,000 ఎకరానికి ఇస్తాం, మీరు ఓట్లు వేయరి మీకు కరెంటు ఫ్రీ ఇస్తాం, మీరు ఓట్లు వేయరి మీకు అన్ని ఫ్రీ ఇస్తాం, మీ ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తాం, అందరికీ ఇస్తాం, 18 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాం అని చెప్పేసి ఇక ఇట్లా సిక్కెటికలకే ఊదురు బుగ్గలను అమ్ముతారు చూసిన ఊరల్లో గట్లా తిరిగిండు రేవంత్ రెడ్డి. ఏ గెలిచినాక ముఖ్యమంత్రి అయినాక కనీసం ఆ ఊసు లేదు, ఆ జాడ లేదు దాని గురించి. ఇక 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్య బీమా, ఇది గతంలో పాతదే బీమా ఉంది, దాన్నే వీళ్ళు పేరు మార్చుకొని రాజీవ్ బీమా అని పెట్టుకుని అంత పెద్దగా ఏం లేదు. ఈ 100 రోజులలో ఒక ఫ్రీ బస్ తప్ప ఏది కూడా అమలు కాలేదు. ఇక వీటితో పాటు మిగతా 420 హామీల సంగతి ఇక దేవుడు. ఇంకా బుక్ ఉంటుంది, ఇంత పెద్ద బుక్, 38 పేజీలు 42 పేజీలు ఉంటుంది. సో ఇంత పెద్ద బుక్ ఉంటుంది, ఆ బుక్లో మొత్తం 420 హామీలు ఇచ్చారు. ఆ 420 హామీల సంగతి దేవుడు ఎరుగు. సో దాని గురించి మాట్లాడుకుంటూ పోతే మనం ఒక రోజంతా అవుతుంది. ఇది అమలైనది. అమలైన సంగతి ఏంది? అమలైనయా హామీలు గ్యారెంటీల కథ ఏంటంటే ఒక ఇట్లా ఉంది. ఇంకా రైతులు ఏం చూస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు ఎప్పుడైతే ఇవన్నీ అని చెప్పేసి. ఇంకా వీళ్ళ ఆశలు అడియాశలు అవుతా ఉన్నాయి. ఇక ఆగమైన ఎట్లా ఉన్నాయి ఇక్కడ చూడండి ఒక్కసారి మిత్రమా.